తెలంగాణ ఎన్నికల ప్రధానాధికారి రజిత్ కుమార్ మీడియాతో మాట్లాడుతున్నారు లైవ్ చూద్దాం అయితే ఎపిక్ ఈజ్ యువర్ ఐడెంటిటీ ఆఫ్ ప్రూఫ్ ప్రైమరీ ఎపిక్ ఉండకపోతే యూ క్యాన్ గో విత్ యువర్ పాస్పోర్ట్ డ్రైవింగ్ లైసెన్స్ సర్వీస్ ఐడెంటిటీ కార్డ్స్ విత్ ఫోటోగ్రాఫ్ ఇష్యూడ్ బై సెంట్రల్ గవర్నమెంట్ పీఎస్ ఆర్ పబ్లిక్ లిమిటెడ్ కంపెనీస్ పాస్బుక్స్ ఇష్యూడ్ విత్ ఫోటోగ్రాఫ్ బై ది స్టేట్ బ్యాంక్స్ and post offices, PAN card, smart card issued by Registrar General of India, Narega cards, NREGS job card, health insurance smart card issued by Ministry of Labor, pension document with photograph, official identity cards for MPs, MLAs and MLCs, and adhar card. So e

no right to vote if your name is not there in the electoral roll. Dai Chesi, Nenu, all citizens ki request ru verify Chandi, your name is in the voter's roll, so that you don't go there and discover tomorrow that I have the epic card, but I'm unable to vote. Because sometimes epic cards may be in your hand, but they may not be valid because your name is not in the roll. ఫర్ సమ్ రీజన్ అండర్ సమ్ ఫార్మ్ సబ్మిటెడ్ బై సమ్ బీ వెరిఫికేషన్ బిఎల్ఓస్ చేస్తారు ఆ తర్వాత మీ పేరు అక్కడ నుండి తీసేస్తారు మేబీ యూఆర్ అబ్సెంట్ అట్ దట్ టైం మేబీ ఎనీ అదర్ రీజన్ నావ్ ఈస్ నాట్ ది టైమ్ ఫర్ మీ టు ఎక్స్ప్లెయిన్ కానీ అక్కడ ఎపిక్ కార్డ్ అలోన్ ఇస్ నాట్ డస్ నాట్ కన్ఫర్ ఎ రైట్ టు వోట్ ఇది ఐ వాంట్ మా ప్రెస్ మీడియా కవరేజ్ కూడా కావాలి సో దాట్ టుమారో పీపుల్ డోంట్ ఫేస్ డిసపాయింట్మెంట్ ఐ ఫీల్ బ్యాడ్ ఎండాకాలంలో సీనియర్ సిటిజన్స్ వెళ్తారు ఒక మిస్టేక్ అండ్ సో మ్యాక్సిమం రీచ్ కావాలి అందుకనే ప్రత్యేకంగా ఈ అపీల్ ఈ క్లారిఫికేషన్ చేస్తున్నాం సెకండ్ క్లారిఫికేషన్ టు ఆల్ ఓటర్స్ ఎలక్షన్ కమిషన్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం పోలింగ్ బూత్ లో మొబైల్ ఫోన్స్ మీరు తీసుకు వెళ్ళవద్దు ఇట్ ఈస్ బ్యాండ్ ఓన్లీ ది ప్రిసైడింగ్ ఆఫీసర్ కెన్ క్యారీ హిజ్ మొబైల్ ఫోన్ ఎందుకు మే నీడ్ సమ్ అర్జెంట్ కమ్యూనికేషన్స్ ది కమిషన్ మే రిక్వైర్ అక్కడ నుండి ఏమైనా ఇన్ఫర్మేషన్ అడిగితే ఆయన దగ్గర ఫోన్ అయితే మేము కాంటాక్ట్ చేస్తాము లేకపోతే హీ నీడ్స్ టు ఎమర్జెన్సీ జరిగింది ఏదో అటాక్ జరిగింది సమ్ మేజర్ ఫెయిలియర్ జరిగింది ఇక్కడ గొడవ జరిగింది హీ నీడ్స్ టు కాంటాక్ట్ సంబడి ఆయన దగ్గర ఒక సెల్ ఫోన్ ఉంటుంది నో ఓటర్ నో అదర్ ఆఫీసర్ ఈజ్ అలౌడ్ టు ఎంటర్ ఇన్ టు ది పోలింగ్ స్టేషన్ విత్ యువర్ మొబైల్ ఫోన్ మీ మొబైల్ ఫోన్స్ ఓట్ ఇచ్చేటప్పుడు మీరు దయచేసి ఇంటిలో పెట్టి వెళ్ళండి ఇఫ్ యూ కెనాట్ మేనేజ్ లేకపోతే మీకు వెయిటింగ్ టైం ఎక్కువ అనిపిస్తుంది అప్పుడు లోపల వెళ్లే ముందు పోలింగ్ బూత్ లోపల వెళ్లే ముందు దయచేసి అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్కి లేకపోతే ఫిషియల్కి కి వెళ్ళండి లేకపోతే నెక్స్ట్ పర్సన్ ఇన్ ద క్యూ మీ చుట్టాలు అయితే మీ చుట్టలకి ఇచ్చి లోపలికి వెళ్ళండి వీ షాల్ నాట్ టాలరేట్ ఇట్ ఈస్ అ వయలేషన్ ఆఫ్ ది ప్రో ఇన్స్ట్రక్షన్ ఆఫ్ ది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా సో నేను రియలీ రిక్వెస్ట్ చేస్తున్నాను దయచేసి ఇట్లా మీరు చేయకండి లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ చాలా అరేంజ్మెంట్స్ అయింది మీకు తెలుసు నిజామాబాద్లో ఫైవ్ సిక్స్ డేస్లో ఆరు వందల మంది ఇంజనీర్స్ తో సహా పన్నెండు వందల మంది అదర్ ఆఫీసర్స్ అండ్ వర్కర్స్ హ్యావ్ వర్క్ టు మేక్ ది అరేంజ్మెంట్స్ మొత్తం రాష్ట్రంలో రెండు లక్షల మంది అంటే రేపు అరేంజ్మెంట్స్కి ఉంటారు మూడు ము ముప్పై ఐదు వేల వరకు అంటే మాకు పోలింగ్ బూత్లు ఉన్నాయి సో ఇవి అన్ని అరేంజ్మెంట్స్ ఓటర్ కోసం ఉంది ఇది ప్రజాస్వామ్యంలో ఓటర్కి హక్కు ఉంది తర్వాత ఒక రకంగా చూస్తే బాధ్యత కూడా ఉంటుంది వెళ్ళి ఓటు ఇవ్వడానికి దయచేసి మీరు అందరూ రేపు పోలింగ్ బూత్స్కి వెళ్ళి మీ ఓటు వేయండి ప్రలోభాలు లేకుండా స్వేచ్ఛగా మీరు ఓటు వేయండి I request all of you not to fall for inducements, not to fall for any false promises, but vote according to your heart and according to your best information. Thank you. Yes, uh, uh, 17th March ki makoka ka complaint Bachindi, okka uh, speech lo uh, T R S Star Campaigner. శ్రీ చంద్రశేఖర్ రావు గారు కొన్ని సెంటెన్సెస్ వాడారు ఆన్ విచ్ వన్ పార్టీ హెజ్ ఆబ్జెక్షన్ మేము ఫ్యాక్చువల్ రిపోర్ట్ అబ్టైన్ చేసి ఈసీఐకి సబ్మిట్ చేసాము ఈసీఐ నోటీస్ టు ది స్టార్ క్యాంపెయినర్ ఆస్కింగ్ వాట్ హీ హాజ్ టు సే అబౌట్ ఇట్ బై ట్వెల్త్ ఆఫ్ ఏప్రిల్ నిన్న ఒక రిపోర్ట్ వచ్చింది సిపి సైబరాబాద్ టెన్ ల్యాక్స్ సీజ్ చేశారు టెన్ లాక్స్ సీజర్ ఒక గచ్చిబౌలిలో ఒక మాల్లో దొరికింది ఆ పర్సన్ మీద వన్ సెవెంటీ వన్ కింద కేసు బుక్ చేశారు సందీప్ రెడ్డి అనే ఉంది ది క్యాండిడేట్ హెస్ కమ్ టు మీ అండ్ సెట్ దట్ ఆయనకి దీనితో సంబంధం లేదు దిస్ ఈస్ బీంగ్ ఫాల్స్లీ అండ్ మెలిసియస్లీ పోర్ట్రేడ్ ఇన్ ది మీడియా ఎగ్జాజురేట్ చేసి తర్వాత వన్ పార్టీ హాస్ కమ్ అండ్ సెట్ దట్ ఇక్కడ యాక్చువల్ గా ప్రూఫ్ ఉంది అది కూడా సబ్మిట్ అయింది మేము పరిశీలించిస్తున్నాము యాజ్ పర్ రూల్స్ యాక్షన్ విల్ బి టేకింగ్ చెప్పాను కదా దానికి అయితే చర్య అంటే చట్టం ప్రకారం చర్య ఉంటుంది ఇట్ ఈస్ నాట్ ఏ మ్యాటర్ దట్ యున్ ఐజ్ ఇన్ అ ప్రెస్ కాన్ఫరెన్స్ క్యాన్ డిసైడ్ ది లీగల్ అథారిటీస్ విల్ ఎగ్జామిన్ అండ్ టేక్ అప్రోప్రియట్ యాక్షన్ ఎస్ ఐ క్యాన్ ఎస్ సార్ ఐ క్యాన్ టోటల్ స్టాఫ్ ఫర్ పోలింగ్ అఫీషియల్స్ యాక్చువల్ డిప్లాయ్మెంట్ ఒక లక్ష యాభై వేల వరకు ఉంటుంది దాంతోపాటు ఇంకా పదిహేను ఇరవై వేల మంది వాలంటీర్స్ అదర్ పర్సనల్ ఉంటారు అంటే బూత్ లెవెల్ ఆఫీసర్స్ ఫర్ ఎగ్జాంపుల్ ముప్పై ఐదు మంది బూత్ లెవెల్ ఆఫీసర్సే ఉన్నారు సో ఇవి అన్నీ కలిపి ఇంచుమించు రెండు లక్ష పది వేల ప ఇరవై వేల వరకు అంటే బికాస్ నిజామాబాద్ ఎక్స్ట్రా పెడుతున్నాము సో ఎగ్జాక్ట్ లెక్కలు నేను ఇవ్వలేకపోతున్నాను అక్కడ ప్రతి పోలింగ్ బూత్ కి ఇద్దరు స్టాఫ్ ఎక్స్ట్రా ఇస్తున్నాము సో అరౌండ్ టూ ల్యాక్ ట్వంటీ థౌజండ్ వరకు సివిలియన్ స్టాఫ్ ఉంటారు దాంతో పాటు హండ్రెడ్ అండ్ ఫిఫ్ ఫార్టీ ఫైవ్ కంపెనీస్ ఆఫ్ సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ ఉంటాయి స్టేట్ కి ఆల్రెడీ రీచ్ అయ్యారు అండ్ దే బిన్ డిప్లాయిడ్ అట్ స్ట్రాటేజిక్ లొకేషన్స్ రేపు వాళ్ళు స్ట్రాటిక్ తో పాటు మొబైల్ డిప్లాయ్మెంట్ లో కూడా ఉంటారు తర్వాత ఐదు వేల మన పోలీస్ ఫోర్స్ అండ్ హోమ్ గార్డ్స్ అండ్ అదర్ ఆర్మ్ పర్సనల్ ఫ్రమ్ ది స్టేట్ ఆల్సో డిప్లాయ్డ్ ఉంటారు అన్ని కలిపి ఇంచుమించు నేను చెప్పినగా త్రీ ల్యాక్స్ వరకు రేప్ డిప్లాయ్మెంట్ లో ఉంటారు అంటే హండ్రెడ్ ఫార్టీ ఫైవ్ కంపెనీస్ ప్లస్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఫోర్సెస్ అన్ని కలిపి అంటే సివిలియన్ ఫోర్సెస్ కూడా ప్రిసైడింగ్ ఆఫీసర్స్ బూత్ లెవెల్ ఆఫీసర్స్ అన్ని కలిపి వాలంటీర్స్ టోటల్ గా రేప్ యాక్టివ్ డ్యూటీలో Three lakh plus untar one by one. I this is the first time hearing about it. We will check, we will ensure that it is working now and tomorrow. నాకు అర్థం కాలేదు కాంగ్రెస్ వాళ్ళు కదా లే అట్లా ఏం కాదు వీ హ్ గివెన్ వీ హ్ సార్ట్ క్లారిఫికేషన్ తర్వాత నిన్న కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు ఇట్స్ టైమ్ అండ్ డిసైడ్ సెవెంటీన్త్ ఇచ్చిన దాని మీద ఇప్పుడు నోటీస్ ఇచ్చారు వాట్ దే విల్ డిసైడ్ వీ విల్ అబాయిడ్ బై ది పార్టీ వాట్ ఎవర్ దే వాంట్ టైల్ స్పీచ్ పార్ట్స్ అండర్ ది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఐ డూ నాట్ హీ రికలెక్షన్ నిజామాబాద్ లో ప్రత్యేకంగా అంటే అసలు ప్రాసెస్ సేమే ఉంది అక్కడ కూడా మేము ఈవీఎం మెషిన్స్ తో చేస్తున్నాము ఒకటే ప్రాబ్లం అంటే ప్రాబ్లం లాగా చూస్తే ప్రాబ్లం లేకపోతే ఛాలెంజ్ లాగా చూస్తే ఛాలెంజ్ ఉంది అయితే పన్నెండు మెషీన్లు వాడుతున్నాము ఒక వివీ ప్యాట్ ఒక సియుతో పాటు పన్నెండు బ్యాలెట్ యూనిట్స్ ఉన్నాయి పన్నెండు బ్యాలెట్ యూనిట్స్లో అంటే కొన్ని కొంచెం అంటే అన్ని రకాలు వర్క్ పెరుగుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మెషీన్స్ మేము ప్రిపేర్ చేస్తాము ఒక మషిన్ కి ఫస్ట్ లెవెల్ చెకింగ్లో ఒక బ్యాలెట్ యూనిట్కి కి కంప్లీట్ చెకింగ్ ఇండిపెండెంట్లీ తర్వాత ఇన్ కం కంజక్షన్ విత్ సియూ అండ్ వీవీ ప్యాట్ చూడడానికి త్రీ అవర్స్ పడుతుంది సో వన్ వీవీ ప్యాట్ అయితే అరే వన్ బియ్యు అయితే మేము త్రీ అవర్స్లో కంప్లీట్ చేస్తాము పన్నెండు అయితే ముప్పై ఆరు గంటలు పడుతుంది తర్వాత చేసిన తర్వాత ర్యాండమైజ్ ర్యాండమైజేషన్ ఇస్ బై కంప్యూటర్ కాబట్టి అంటే సెకండ్స్లో అయిపోతుంది దెన్ వీ కమిషనింగ్ క్యాండిడేట్ సెటింగ్ దాని మీద బ్యాలెట్ సెట్ చేస్తాము తర్వాత బ్యాలెట్కి వివి ప్యాట్లో సేమ్ ప్రింటింగ్ ఉండాలి దానికి ఒక ఎలక్ట్రానిక్ జిగ్ ద్వారా అక్కడ ప్రింటింగ్ ఏర్పాటు చేయాలి సో ఈచ్ బియూ కి మళ్ళీ త్రీ అవర్స్ పడుతుంది ఒకే బియూ అయితే మేము మూడు గంటలు ఒక మెషిన్ ఫుల్ ఈ ప్రాసెస్కి సిక్స్ అవర్స్ పడుతుంది ర్యాండమైజేషన్ కలిపి అనుకోండి అంటే సెవెన్ అవర్స్ పడుతుంది ఇప్పుడు పన్నెండు ఉన్నాయి కాబట్టి థర్టీ సిక్స్ ప్లస్ థర్టీ సిక్స్ సెవెంటీ టూ అవర్స్ ప్లస్ సే ఎయిట్ అవర్స్ ఫర్ ట్రాన్స్పోర్టేషన్ ర్యాండమైజేషన్ అదర్ ఫీచర్స్కి ఉంటుంది తర్వాత అక్కడ మేము మాక్ పోలింగ్ చేస్తాము మాక్ పోలింగ్ లో ఓట్ అంటే నూట ఎనభై ఓట్ పెట్టాలి అంటే నూట ఎనభైకి అంతే టైం పడుతుంది ఒక బ్యాలెట్ యూనిట్ అయితే కూడా నూట ఎనభై ఓటింగ్కి అంతే పడుతుంది పన్నెండు అయితే కూడా అంతే పడుతుంది కానీ క్లియరింగ్ లో హండ్రెడ్ ఎయిటీ ఫైవ్ నేమ్స్ అపియర్ అవుతాయి వన్ బై వన్ వన్ బై వన్ బహుశా మీరు కౌంటింగ్ ఐ హోప్ యూ హ్ సీన్ సమ్ కౌంటింగ్ సో కౌంటింగ్లో క్లియరింగ్ లో వన్ బై వన్ క్యాండిడేట్ వస్తుంది యాభై క్యాండిడేట్స్ అయితే ట్వంటీ నైన్ మినిట్స్లో లో క్లియరెన్స్ అవుతున్నది ఇక్కడ అయితే సిక్స్టీ సిక్స్టీ నైన్ మినిట్స్ ఎగ్జాక్ట్ నెంబర్స్ నాకు గుర్తు లేదు బట్ ఐఎమ్ ఎక్స్ప్లెయినింగ్ టు యూ ఎందుకు ఛాలెంజింగ్ గా ఉంటుంది సో టైమ్ కన్స్యూమ్డ్ ఇస్ మోర్ అదే విధంగా మీకు తెలుసు పోలింగ్ స్టార్ట్ చేసే ముందు మేము అక్కడ మాక్ పోల్ ఏర్పాటు చేస్తాం మాక్ పోలింగ్ లో వన్ అవర్ ఎక్స్ట్రా ఇస్తున్నాం బికాస్ ఆఫ్ దీస్ ఛాలెంజెస్ అక్కడ ఇంజనీర్స్ ఎక్కువ పంపించాము ఆరు వందల మంది అక్కడ అక్కడ డిప్లాయ్ అయ్యారు మిగతా రాష్ట్రంలో పదే పదహారు లో మేము మూడు వందల పెట్టాము నిజామాబాద్ ఒక్కటే బికాస్ టు కంప్లీట్ ద సెవెంటీ సిక్స్ అవర్స్ వర్క్ ఎయిటీ అవర్స్ వర్క్ ఇన్ సెవెన్ ఎయిట్ అవర్స్ ఐ నీడ్ టెన్ టైమ్స్ దాట్ థింగ్ సో నార్మల్గా అక్కడ సిక్స్టీ డిప్లాయ్ చేస్తాము ఈసారి సిక్స్ హండ్రెడ్ మందిని డిప్లాయ్ చేస్తాం తర్వాత అంటే సిక్స్టీ మెంబర్స్కి ఒకే హాల్ సరిపోతుంది ఈసారి ఆరు హాల్స్ తీసుకొని మేము అంటే వేరే వేరే చోట ఏర్పాటు చేసాం ఏడు హాల్స్ తీసుకున్నాము రెండు జాతీయాలల్లో ఐదు ఇక్కడ ఏడు సెపరేట్ గా అరేంజ్ చేశాము ఏడు స్ట్రాంగ్ రూమ్స్ మాక్ కి సో అన్ని అంటే స్కేల్స్ పెరిగింది వాట్ ఇట్ ఈస్ డన్ ఇన్ సెవెన్ కాన్స్టిట్యూషన్ నాట్స్ బీయింగ్ డన్ ఇన్ వన్ దాట్ ఈస్ ది మేజర్ థింగ్ ఐ హ్యావ్ రివ్యూడ్ విత్ ది పోలీస్ అథారిటీస్ వాళ్ళు చెప్తున్నారు మన సైడ్లో ప్రాబ్లం లేదు పోయినసారి కూడా ఎన్నికలలో సుకుమాలో ఒక పెద్ద ఇన్సిడెంట్ పోలింగ్ రోజు ముందే ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగింది చాలా మంది చనిపోయారు దాంట్లో కూడా బట్ సబ్సీక్వెంట్లీ సుకుమాలో కూడా చాలా పీస్ఫుల్గా డెబ్బై ఆరు శాతంతో పోలింగ్ జరిగింది మన రాష్ట్రంలో కూడా జరిగింది అండ్ ఐఎమ్ అష్యోర్డ్ బై పోలీస్ అథారిటీస్ మనకు ఏం ప్రాబ్లం రాదు థ్యాంక్ యూ వెరీ మచ్